చంద్రబాబు గారు కూడా ఈ రాష్ట్రంలో సంకీర్ణ ప్రభుత్వం ఏర్పడబోతుంది, దీనికి నిజాయితీగా మీ వెనకాతల నిలబడగల వ్యక్తుల్ని ఎన్నుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఒకవేళ నేను నిలబడను అనుకోండి, నేను నిలబడనని మీ మీద మా నా మీద ఏమైనా మీకు అభిప్రాయం ఉంటే నన్ను పిలిచి చెప్పండి, మీరు నువ్వు నిలబడవని. నేను నిలబడతాను కాబట్టి మీరు నాకు అవకాశం ఇవ్వాలి. నేను అడిగిన రెండు, విజయవాడ వెస్ట్ లేకపోతే అనకాపల్లి పార్లమెంట్ అని. అనకాపల్లి పార్లమెంట్ ఎవరెవరి పేర్లో వస్తున్నాయి, ఇక్కడ అసలు పేర్లే లేవు. ఇది కరెక్ట్ చేయండి బాబు గారు. మేము నా ప్రేమ, నా అభిమానం ఎన్నోసార్లు ఆయన్ని చూపించాను, ప్రజలకు చూపించాను. నా రక్తంతో ఆయన్ని కాళ్ళు కడగడం కంటే ఇక ప్రేమ ఉంటుందా? ఈ అయ్యారాములు గయ్యారాములు రేపు నేను అంటే నా జీవితంలో నేను పార్టీ మానను, నా జీవితంలో ఆ ఐదుగురు తప్ప ఆరో వాళ్ళ దగ్గరికి వెళ్ళనని నేను ఇవాళ ఈ నిర్ణయం తీసుకున్నాను. ఎందుకంటే ఎప్పుడన్నా ఈ నోటితో చంద్రబాబు నాయుడు గారిని చిన్న మాట అన్నాను, ఇవాళ ఈ కృష్ణా జిల్లాలో కొడాలి నాని, వంశీ, కేశినేని నాని ఇలాగా ముఖం మీద ఉమ్మేస్తారు. తప్పు. ఆయన నిజంగా దేవుడు, చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి దేవుడు, ఆయన ఇంక అందులో రెండో క్వశ్చనే లేదు. కానీ నా ప్రేమ ఆయనకు తెలియాలి, నా బాధ ఆయనకు తెలియాలి. నా ప్రేమ తెలియాలంటే ఏం చేయాలి? పూలతో కాలు కడిగితే రాదు, పన్నీరుతో కాలు కడిగితే రాదు, పూలతో కాలు అభిషేకం చేస్తే రాదు. కనుక నా రక్తంతో ఆయనకి పాదాభిషేకం చేశాను. ఏంటి రక్తంతో పాదాభిషేకం అంటే నా జీవితాంతం నా రక్తం ప్రతీది కూడా మీకే దారిపోస్తాను అని అర్థం. అక్కడ సిబిఎన్ జిందాబాద్, నా ప్రాణం మీరే అని రాశా. అంటే నా ప్రాణమే ఆయన చంద్రబాబు గారు. ఇంతకన్నా మీకు లాయలని నేను ఇంకేం నిరూపించుకోమంటారు చెప్పండి? నా గుండె కోసి మీ టేబుల్ మీద పెట్టగలను, కానీ నేను ఉండనప్పుడు మీ ఫీలింగ్స్ చూడడానికి నేను ఉన్నా. అంటే మీరు నేనంటే మీకు మహా ఇష్టం, నాకు తెలుసు. చంద్రబాబు నాయుడు గారికి నేనంటే మహా ఇష్టం. ఈ రాష్ట్రంలో మా అని ఎవరితో నా ఒత్తు పలికి మా ఎంకన్నా అని ఎవరి దగ్గర అని చెప్పగలిగితే నా గురించే చెప్పాడు ఆయన. మళ్ళీ ఫైనల్గా ఇవన్నీ కూడా చెప్పి నేను అప్పీల్ చేస్తున్నా, విజయవాడ వెస్ట్ కానీ అనకాపల్లి పార్లమెంట్ సీటు కానీ నన్ను పోటీ చేయించండి. ఈ సంకీర్ణ ప్రభుత్వాల్లో మీకెప్పుడు నేను విధేయుడిగా ఉంటా, అండకాదు మీరు మాకండ విధేయుడిగా ఉంటా. లేదా మా ఇంటికాంచి మీ ఇంటికి వాక్బుల్ డిస్టెన్స్ నడవడానికి వెస్ట్ టికెట్ ఇవ్వండి, నేను మీకు ఎప్పుడూ కూడా అందుబాటులో ఉంటా. ఇవాళ ఏంటి సార్ అసలు నాకేం తక్కువ చెప్పండి? నాకు ఎవరి మీద కన్నా దేనికన్నా రెడీ అనే దూకే సైన్యం నాకు ఇప్పుడు కాదు, ముప్పై ఏళ్ళు బట్టి ఉంది. విజయవాడ ప్రజలందరికీ తెలుసు. దేని మీద దేనికన్నా రెడీ, ఎవడి మీద కన్నా వెళ్ళగల సత్తా నా దగ్గర ఉంది. నా దగ్గర డబ్బులు లేవా? నా దగ్గర నాకు అండలేదా? నాకు ధైర్యం లేదా? నాకు బలం లేదా?
Service service service.
ఏం లేదు, Service లేదా చెప్పండి? నాకు ముప్పై ఏళ్ళు బట్టి నిన్న నా అనుచరుడు చనిపోతే ఈ విజయవాడ నగరంలో ఏ నాయకుడు చేయడు. చనిపోతే ఇరవై ఐదు లక్షలు నా భాను అనే పాప ముప్పై ఏళ్ళు బట్టి నాది ఉన్నాడు. ఇంకా తక్కువే అనుకున్నా, ముప్పై ఇరవై ఐదు లక్షలు ఇచ్చి ఇల్లు కొనుక్కోవడానికి ఆ పిల్లవాళ్ళ చదువు పూర్తయ్యే వరకు, ఆ పిల్లలు స్టాండ్ అయ్యే వరకు జీతం ఆయనకి నెల నెల వచ్చే జీతం కూడా ఇంటికి పంపించేస్తానని చెప్పాను. అందుకే నా కోసం ప్రాణం ఇచ్చేవాళ్ళు నా వెనకాతలు ఉంటారు. ఎందుకని అనేది నాకు ఒక బాధగా మిగిలిపోయింది. నేను ఈసారి ప్రత్యక్ష ఎన్నికల్లోకి వెళ్ళాల్సిందే అని చంద్రబాబు గారికి చెప్పాను, లోకేష్ బాబు గారికి చెప్పాను. ఇప్పుడు నాకు ఇంతకంటే అభిమానం నేనేం చూపించగలను, ఇక ఇది లేదు. అయితే ఒకటి మాత్రం చెప్తున్నా, ప్రభుత్వం పోయిన తర్వాత మోగోలు చెవిటోళ్ళు ఎవరిని అట్లా కొంతమంది పార్టీలో చంద్రబాబు గారిని తిడితే వినబడినట్టు కాముగా ఉన్నారు పార్టీలో ఉన్నవాళ్ళు. చంద్రబాబు నాయుడు గారిని భువనేశ్వరి గారిని తిట్టినా ఎదురు మాట్లాడేవాళ్ళు లేరు, అంటే వాళ్ళు మోగోళ్ళ కింద. అన్నిటికీ నేను ప్రతి దానికి రెస్పాండ్ అయ్యి వాడు విజయసాయిరెడ్డి గారు తెల్లగడ్డం గాడు వైసీపీ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి కారు కోతలు కోస్తుంటే వాడు చేసిన ప్రతి దానికి కౌంటర్ ఇచ్చింది నేను. విజయసాయిరెడ్డి మీద ఈ రాష్ట్రంలో ఎవడన్నా కౌంటర్ ఇచ్చాడా అంటే buddha venkanna అని ప్రతి ఒక్కరు చెప్తాడు. కొడాలి నాని గారి మీద ఎవడన్నా కౌంటర్ ఇచ్చాడా ఫస్ట్ అంటే buddha venkanna అని చెప్తారు. వల్లభనేని వంశీ మీద ఎవడన్నా ఇచ్చాడంటే buddha venkanna అని చెప్తాడు. చంద్రబాబు నాయుడు గారి మీద ఏగ వాలకుండా విజయవాడలో చూసుకునేది ఎవడే అంటే buddha venkanna అని చెప్తారు. ఎందుకని ఈ విషయంలో జాప్యం జరుగుతుంది? ఇక్కడ నేను కులాలు మతాలు ఏమి ఎత్తట్లా. నేను కోరుకునే రెండు సీట్లు, రెండిట్లో ఏదో ఒకటి ఇవ్వండి సార్, నేను పార్టీకి విధేయగా విధేయుడిగా ఉంటాను.